హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇంకా నేనైతే మా ఊరికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకు ముందు కూర్చున్నా అనుకుంటున్నారా? నాకైతే సీట్ దొరకలేదు. యాక్చువల్ అయితే నేను ఒక ట్రావెల్కి అయితే బుక్ చేసుకున్నా, అదైతే క్యాన్సిల్ అయిపోయింది. దాన్ని ఇమీడియట్గా ఇంకా మా ఫ్రెండ్ని కన్సల్ట్ అయ్యి వీడిని ఒక సీట్ చూడమంటే ఇక్కడ చూశాడనమాట. ఇది వచ్చేసి ఆంధ్ర తెలంగాణ బార్డర్, ఇక్కడ కనపడుతుంది కదా నాగార్జున సాగర్ అనమాట. ఇది ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదే ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇంకా దీని తర్వాత బస్సు అయితే కొంచెంసేపు ఆపుతారనమాట. ఇక్కడ ఆపారు, బాగా ఫ్రెష్గా ఎయిర్ మంచిగా ఉందన్నమాట గాలి. నేను వచ్చిన బస్సు ఏంటో మీకైతే చూపిస్తాను. ఇదే అనమాట నేను వచ్చిన bus, I V R travels A C bus అది. ఇంకా మా సైడ్ ఏంటంటే రోడ్స్ బాగా వేశారు ఈ మధ్య, అందుకని అసలు మామూలు కొట్టట్లేదు speed, one ten one twenty స్పీడ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మీరు కూడా ఇలా క్యాబిన్లో ట్రావెల్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ the channel.